నమస్తే, Z B nine news కి స్వాగతం. దొరవారి సత్రం మండలంలోని వెదురుపట్ట పంచాయతీలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన గ్రామ సభ నిర్వహించారు. కార్యక్రమానికి సూళ్లూరుపేట శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ హాజరై గ్రామంలో ఉన్న ప్రతి సమస్య పరిష్కారానికి తన వంతుగా కృషి చేస్తానని హామీనిచ్చారు. అదేవిధంగా వెదురుపట్టు, తుంగమడుగు ఎస్సీ ఎస్టీ కాలనీలో సీసీ రోడ్లు త్వరగా పూర్తి చేస్తానని హామీనిచ్చారు.
అలాంటివి లేవు కాబట్టి ఇప్పుడు ఇన్ని సమస్యలు ఉన్నాయి. ఆ, ఖచ్చితంగా ఒక్కొక్కటిగా తీర్చుకుంటూ వస్తాము. ఆ, మన ప్రభుత్వం మారింది. మన ప్రియతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి కోసం ఇప్పుడు చాలా కృషి చేస్తున్నారు. ఆయన ధ్యేయమంతా ఎక్కడ పేదరికం ఉండకూడదు, పేదవాళ్ళు అనేవాళ్ళే మిగలకూడదని ఆయన పెన్షన్లు పెంచారు. ఈ ముసలి వాళ్ళందరికీ, అవ్వాతాతలందరికీ మందులు మందుల కోసం కావచ్చు, వాళ్ళ ఖర్చుల కోసం కావచ్చు, అన్నిటికీ పెంచారు. అలాగే ప్రతి ఒక్కరికి ఇప్పుడు సహాయం చేస్తున్నారు. ఆ, హౌసింగ్ కానీ లేకపోతే గ్రామాల్లో ఇప్పుడు ప్రతి మండలానికి రెండు కోట్లు ఇచ్చున్నారు. ఈ పంచాయతీకి కూడా పదిహేను లక్షలు శాంక్షన్ అయింది. ఖచ్చితంగా గ్రామాలు కానీ పంచాయతీలు కానీ అలాగే సూళ్లూరుపేట నియోజకవర్గం మొత్తం అభివృద్ధి ఐదేళ్లలో ఖచ్చితంగా మీ అందరికీ అభివృద్ధి కనిపిస్తుంది. ఆ, ఆయన రాష్ట్రంలో చూసినట్టు నేను సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఎక్కడ పేదరికం అనేది లేకుండా ఖచ్చితంగా కృషి చేస్తాను. అలాగే ఇక్కడ ఈ ఈ గ్రామంలో ఎస్సీ ఎస్టీ కాలనీలన్నిటికి కూడా సీసీ రోడ్లు వచ్చేలాగా ప్రయత్నం చేస్తాను. మీకు ఎవరికి ఎలాంటి సమస్య వచ్చినా కూడా ఖచ్చితంగా నా దగ్గరికి వస్తే తప్పకుండా తీరుస్తానని మీ అందరి ముందు తెలియజేస్తాను. Thank you.